హలో అండి అందరికీ. ఇక బిగ్ బాస్ హౌస్లో అయితే ఒక యుద్ధమే జరుగుతుందని అయితే చెప్పచ్చు అనమాట. ఎందుకు అంటే ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ అయితే ఒక రణరంగంలాగే అయిపోయిందండి. నిజంగా చెప్పాలి అంటే ఈ తనూజానైతే అసలు టార్గెట్ చేసేసిందని చెప్పొచ్చు. ఆయిషా నిన్న నామినేషన్స్లో ఇరగదీసిందనమాట. ఆమె అడగడానికి తనూజాకి ఏం చెప్పాలో కూడా ఒక్కోసారి అది అప్పటికి మాటకు మాట ఇచ్చేస్తా వచ్చింది తనూజ కూడా. ఏంటి అని అంటే నువ్వు కావాలనే ఫస్ట్ నుంచి ఒక బాండ్తో ఉంటున్నారు మీరు, మీరంతా ఒక సెంటిమెంట్ లాగా హౌస్లో గెలవాలి అని అంటే బంధాలన్నా కలుపుకోవాలి, లేదంటే లవ్ ట్రాక్తో అన్నా రావాలి అని చెప్పేసి ఆయిషా బల్లగుద్ది మరీ చెప్పేసింది అనమాట. ఆయిషా మాట్లాడుతుంటే ఒక్కొక్కరు స్టన్ అయిపోయారండి. ఆ అమ్మాయి హౌస్లో గేమ్ అంతా చూసి ఒక్కసారిగా హౌస్లోకి వచ్చి ఒక్కొక్కరి మీద విజృంభించింది అనమాట. చెప్పాలి అంటే ఒక్కొక్కరిని ఇట్లా చిటికేసినట్టుగా మాట్లాడింది. ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంటే ఈ వైల్డ్ కార్డ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు, హౌస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడుతుంది ఏంది ఆయిషా అని చెప్పి నిన్న మనందరికీ అనిపించింది. భరణి గారికి కావచ్చు, దివ్యాకి, ఇమాన్యుల్ అయితే ఇలా చూస్తుండిపోయాడు అనమాట ఆయిషా అడిగే క్వశ్చన్స్కి. దానికి దిగుటుగానే సమాధానం ఇచ్చిందనమాట మన తనూజ కూడా. కానీ ఎక్కడో టార్గెట్ చేస్తుంది, ఖచ్చితంగా తనూజని టార్గెట్ చేస్తుంది అనమాట ఆయిషా. మీరేమంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా.